Hi hello friends, welcome back to our channel. Lawyer ఈ నెంబర్ నుంచి 2 రోజుల నుంచి కాల్ వస్తూనే ఉంది. ఎవరైనా నన్ను అడిగితే నేను ఇక్కడ లేను, ఏదో ఊరు వెళ్ళిపోయినని చెప్పేసేయ్ అని అనగానే అలాగే సార్ అని చెప్పి హలో చెప్పండి మేడం అని అనగానే నేను ఆశ్రమం నుంచి కాల్ చేస్తున్నాను, రన్వీర్ గారు కావాలి అని అనగానే సార్ సార్ మీకు ఇప్పటిదాకా కాల్ చేసింది అప్పుల వాళ్ళు కాదు సార్, ఇక ఆశ్రమం నుంచి అని అనగానే అవునా అని చెప్పి రన్వీర్ అయితే చెప్పండి మేడం అని అంటూ ఉండగా, చూడండి సార్, మీరు ప్రతిసారి నాకు ఫోన్ చేస్తూ మీ కూతురు దుర్గ ఆచూకీ తెలిసిందని అడిగేవాళ్ళు. ఇన్నాళ్ళకి మీ కూతురు ఆచూకీ తెలిసింది. కాకపోతే తను ఎక్కడ ఉంటుందన్నో తెలియలేదు, కానీ తనను ఎవరు దత్తత తీసుకున్నారా అన్నది మాత్రం తెలిసింది. ఇది చెప్దామనే మీకు 2 రోజుల నుంచి కాల్ చేస్తున్నాను అని అనగానే అవునా మేడం చెప్పండి అని చెప్పి అనగానే ఇక దత్తత తీసుకున్న వాళ్ళ పేర్లు వచ్చేసి అరుంధతి అలానే అమరేంద్ర అని చెప్పటంతో ఒక్కసారిగా రన్వీర్ ఇంకొకసారి చెప్తారా మేడం పేర్లు అని అనగానే అమర్ అరుంధతి అలానే అమరేంద్ర అనే పేర్లు వినంగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి okay madam, thank you, thank you so much అని చెప్పేసి ఇక లాయరు నా కూతురు ఎవరో కాదు, ఇంతకాలం నేను ఎవరిని అయితే నా కూతురులా చూసుకున్నానో తనే నా సొంత కూతురు అని చెప్పడంతో ఏంటి సార్ అంజలినే దుర్గా అని అనగానే అవును, ఏ మాత్రం వాడికా నిజం తెలిసి ఉంటుంది, అందుకోసమే నన్ను చంపటానికి వెనకడుగు వేస్తున్నాడు అమర్, ఇప్పుడు మొదలైంది అసలు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా అమర్ కాల్ చేయటంతో హలో అమరేంద్ర గారు, యాక్చువల్గా మిమ్మల్ని అడగవలసినవి మీతో చేయించవలసిన పనులు చాలానే ఉన్నాయండి, నేనే మీకు కాల్ చేద్దామనుకున్నాను అని అనగానే నేను కూడా అందుకే కాల్ చేశాను, నీతో మాటలు చాలానే మాట్లాడాలి అందుకోసమే కాల్ చేశాను అని అనగానే సరే అయితే ఎక్కడ కలుద్దామని అనగానే రేపు మార్నింగ్ 10 o'clockకి మీ ఇంటికే నేను వస్తాను అని చెప్పడంతో అలాగే అమరేంద్ర గారు మీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పేసి రన్వీర్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. ఇంతకాలం నా అప్పులకి ఇక ఆ అంజలి పాప ఎప్పుడు 18 ఏళ్ళు వస్తుందా, ఎప్పుడు ప్రాణాలు తీయాలా, ఎప్పుడు ఆస్తి పంచుకోవాలా అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం ఆ పని చెయ్యను అని అనగానే అదేంటి రన్వీర్, అంజలి నీ కన్న కూతురని తెలిసేసరికి ప్రేమ ఉప్పొంగిందా, ప్రేమతో నీ కూతురు ప్రాణాలు తీయను అని చెప్పేసి మంచి నిర్ణయం తీసుకున్నావు రన్వీర్ అని అనగానే లాయరు ఆస్తి కోసం నేను ఏదైనా చేస్తాను, అటువంటిది తను నా సొంత కూతురని తెలిసిన తర్వాత ఆస్తి కోసం నేనెందుకు ప్రాణాలు తీయకుండా ఉంటాను, కానీ ఇక్కడ 2 విషయాలు ఉన్నాయి, ఏ రకంగానైనా సరే ఆస్తి సంపాదించుకోవాలి, అలాంటిది ఆస్తి నా పేరు మీద ఉన్న ఆస్తి అయినా ఏంటి ఆస్తి, నా పేరు మీదకు ఎవరైనా ఆస్తి రాసి ఇచ్చినా కూడా అది కూడా ఆస్తి అవుతుంది కదా అని అనగానే అంటే ఏంటి సార్, అమరేంద్ర గారి ఆస్తులన్నీ కూడా మీ పేరు మీదకు రావాలనుకుంటున్నారా ఏంటి అని అనగానే చెప్తాను లాయరు, రేపు ఉదయం అంత డీటెయిల్గా చెప్తాను అని చెప్పి ఇక రన్వీర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇక అమర్ ఇంటికి వచ్చినప్పటి నుంచి బాధపడుతూ ఆలోచిస్తూనే ఉంటాడు కదా. ఇక వెంటనే మన బాగి, ఏవండి ఎందుకండి మీరు ఇంతలా ఆలోచిస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు బాగి, నా ఆలోచన అంతా కూడా అంజలి కోసమే అని అనగానే, ఏమైందండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమీ లేదు, అంజలి ఎప్పటికీ కూడా ఆ రణ్వీర్ చేతుల్లోకి వెళ్ళకూడదు, ఎప్పటికీ మన దగ్గరే ఉండాలి అని అనగానే, ఏవండి అంజలి మన దగ్గరే ఉంటుంది, ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఎప్పటికీ అంజలి మన కూతురులానే పెరగాలండి అని అనగానే, thank you miss అమ్మ, నా లోపల ఉన్న ఆలోచనలే నీ ఆలోచనలుగా కూడా ఉన్నాయని నాకు అర్థమైంది, సరే అయితే నిద్రపో అని చెప్పేసి అనగానే, ఏంటో ఈయన నాకు పూర్తిగా చెప్పటం లేదు కానీ ఏ విషయంలోనూ బాగానే బాధపడుతున్నారు అని చెప్పేసి ఇక నిద్రపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండగా అంజలి అయితే వాళ్ళ డాడ్తో, డాడ్ ఎందుకో ప్రతిరోజు స్కూల్కి వెళ్తాను కదా, కానీ నాకు ఈరోజు మీకు కిస్ చేసి వెళ్ళాలనిపిస్తుంది, I love you dad అని చెప్పేసి అనగానే అమర్కి కూడా ఒక్కసారిగా అంజలి మీద ప్రేమ పుడుతుంది. అంజలిని దగ్గరికి తీసుకుని ఇక ముద్దు కూడా పెట్టి జాగ్రత్తగా చదువుకోండి అని చెప్పేసి అనగానే, ఓకే డాడ్ బాయ్ అని చెప్పేసి ఇక పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత స్కూల్ దగ్గర సేఫ్గా డ్రాప్ చేసి వచ్చిన తర్వాత రాథోడైతే, సార్ ఇక మనం బయలుదేరాలి, టైం అవుతుంది అని అనగానే, అలాగే రాథోడ్ బయలుదేరదాం పదా అని చెప్పేసి అమర్ రాథోడ్ ఇద్దరు కూడా రణ్వీర్ ఇంటికైతే వెళ్తారు కదా. ఇక రణ్వీర్, రండి అమరేంద్ర గారు రండి రండి, ఇంతకాలం మీరేంటి అన్నది నేను తెలుసుకోలేకపోయాను, ఇప్పుడే తెలిసింది అని చెప్పేసి అనగానే, చూడు రణ్వీర్, నీకు నిజాలన్నీ తెలిసినాయి అని నీ మాటే నాకు తెలుస్తుంది. ఇంతవరకు నువ్వు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా ఉండేవాడివి, ఇవన్నీ నేను చూస్తున్నాను. కానీ ముందు నువ్వు నన్ను ఏం అడగాలనుకుంటున్నావో అది అడుగు అని అనగానే, అలాగే అమరేంద్ర గారు, ఇందులో అడగటానికి సిగ్గు మొహమాటం ఏమున్నాయి చెప్పండి. అంజలి మీ కూతురు కాదు, అంజలి నా కన్న కూతురు, తను దుర్గా అన్న విషయం నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. నా కూతురు నాకు ఇచ్చేస్తే హ్యాపీగా నేను ఇక కలకత్తా తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పక్కనున్న రాథోడ్, రణ్వీర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అంటే ఇంతకాలం నా కూతుర్ని ప్రేమగా చూసుకున్నారు, దానికి నేను మీకు రుణపడి ఉంటాను. కానీ ఇప్పుడు నా కూతురని తెలిసిన తర్వాత కూడా నేను అడక్కోకుండా ఎలా ఉంటాను? ఇది న్యాయమా ధర్మమా మీరే చెప్పండి అమరేంద్ర గారు అని అనగానే, ఆపు రణ్వీర్, నువ్వు అంజలిని ఎందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? ఆస్తి కోసం నీకు అంజలి పాప కావాలి. ఆ ఆస్తి కోసం నీ కూతురు అయినా కాకపోయినా ఎవరినో ఒకరిని బలి తీసుకోవాలని కోరుకుంటున్నావు. నీ కూతురు మీద నీకు అంత ప్రేమే ఉంటే నువ్వు కూతుర్ని చంపాలి అనుకోవు. నీ భార్య కన్న కూతుర్ని అనాథాశ్రమం దగ్గర వదిలి వెళ్ళలేదు. అంజలికి నిజమైన తండ్రివి నువ్వైనప్పటికీ కూడా నీవు తండ్రి అంటే ఎవ్వరూ నమ్మరు. నీలాంటి తండ్రి పెంపకం అంజలికి అవసరం లేదు అని అనగానే, అంటే ఏంటి అమరేంద్ర గారు, నా కూతుర్ని ఎప్పటికీ మీ దగ్గరే ఉంచుకుంటానంటారా? మీకు పుట్టిన పిల్లలానే పెంచి పెద్ద చేస్తానంటారా అని అనగానే, అవును, ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది. ఇక నుంచి దుర్గా ఉన్న ఒక పాప ఉంది, అంజలి నాన్న చూస్తుంటుంటే నా కన్న కూతుర్లా అనిపిస్తుంది అన్న మాట కూడా నువ్వు మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పేసి అమర్ చెప్పంగానే, సరే అమరేంద్ర గారు, మీరు చెప్పినట్టే నేను చేస్తాను. మీకు నా గురించి అన్ని నిజాలు తెలిసాయి. కలకత్తాకి నేను అంజలిని తీసుకుని కోర్టుకు వెళ్ళిన విషయం అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా ఇంతకాలం మీరు ఎందుకా నన్ను చంపకుండా ఉన్నారు అనుకున్నాను. కానీ అంజలి కన్న తండ్రిని కదా, ఆ విషయం మీకు గుర్తొచ్చి ప్రతిసారి వెనకడుగేస్తున్నారని నాకు బాగా అర్థమైంది. మీరనుకున్నట్టే మీ ముగ్గురు పిల్లలతో పాటు అంజలి కూడా మీ కూతుర్లా పెరగాలి అంటే మరి ఇక్కడ నేను ఎంతగానో టెన్షన్ పడుతున్నాను, కోర్టులు చుట్టూతూ తిరుగుతున్నాను, దేనికో మీకు తెలిసిందే కదా, ఆస్తి కోసం అని చెప్పేసి అనగానే, అయితే ఇప్పుడు నీ ఆస్తిని మేమెక్కడి నుంచి తెచ్చిస్తాం అని చెప్పేసి పక్కన ఉన్న రాథోడ్ అడగంగానే, కూల్ రాథోడ్ కూల్, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు నా ఆస్తులు మొత్తానికి కూడా నేను రెక్టిఫై చేసుకోవాలి అంటే దానికి ఒకే ఒక కారణం, అంజలికి 18 ఏళ్ళు రావాలి. 18 ఏళ్ళు వచ్చేదాకా ఆస్తి నా చేతిలోకి రాకపోతే నేను అస్సలు ఉండలేను. అలాంటి అంజలిని ఆస్తి కోసం ఎవరినైనా అడ్డు తొలగించుకుంటానని అమరేంద్ర గారికి బాగా తెలుసు కదా. అలాంటప్పుడు అంజలి మీ దగ్గరే ఉండాలన్నా, మీ పెంపకంలో పెరగాలి అన్నా నాకు మీ ఆస్తులు పాస్తులు అన్నీ కూడా నా పేరు మీదకు రాయాలి. నా అప్పులన్నీ తొలగిపోయి హ్యాపీగా కలకత్తాలో దర్జాగా బతకాలి అని అనగానే, ఏరా నీకు కన్న కూతురు కన్నా ఆస్తులు ఎక్కువైపోయినాయా అని చెప్పేసి రాథోడ్ అడగంగానే అమర్, రాథోడ్ ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఎంత కావాలి అని చెప్పేసి అనగానే, చెప్తున్నాను కదా అమరేంద్ర గారు, నేను ఒకప్పుడు ఆస్తులతో ఎలా ఉండేవాడినో అవన్నీ పోతాయంటే నాకు బాధగా ఉంది. అందుకోసమే మీ యావదాస్తి కూడా నాకు రాసి ఇచ్చేస్తే నేను అప్పనంగా ఏమీ ఉంచుకోను. అంజలికి 18 ఏళ్ళు వస్తాయి కదా, అంజలికి 18 ఏళ్ళు వచ్చినప్పుడు ఆ ఆస్తి నా పేరు మీదకి వస్తుంది. అప్పుడు నేను ఇప్పుడు మీ దగ్గర నుంచి తీసుకున్న ఆస్తి అంజలికి 18 ఏళ్ళు వచ్చిన తర్వాత మీరు వద్దన్నా మీకు రిటర్న్ ఇచ్చేస్తా నేను అని చెప్పేసి ఇక రణ్వీర్ అయితే చెప్తూ ఉంటాడు. రణ్వీర్ మాటలకు అమరేంద్ర షాక్ అయిపోతాడు.
ఇక వెంటనే అమరేంద్ర గారు, నేను చెప్పేది ఈ రోజే మొత్తం ఆస్తి అంతా రావాలనుకోవటం లేదు. ఇప్పుడు నాకు అర్జెంటుగా పీకల మీద ఉన్న అప్పులు కొన్ని ఉన్నాయి. సో ఆ అప్పులను ఇప్పుడు తీర్చేసేయండి. మీ ఆస్తి మొత్తం నాకు రావటానికి కొంచెం లీగల్గా కూడా ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అంతా అవటానికి మీకు నేను ఒక 15 to 20 days time ఇస్తాను. ఈ 20 డేస్ లోపల ఇక ఆస్తులన్నీ నా పేరు మీదకి వచ్చేసాయి అనుకోండి, అంజలి మీ దగ్గర ఉండిపోతుంది. లేదు అని చెప్పేసి అన్నారనుకోండి, అంజలిని తీసుకొని నేను వెళ్ళి ఆస్తి రావాలి అంటే ఏం చెయ్యాలో మీకు బాగా తెలుసు కదా అని చెప్పేసేసి చెప్పటంతో ఒక్కసారిగా అమర్, చూడు నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను. ఇప్పుడు నీ అప్పులన్నీ నేను క్లియర్ చేస్తాను. ఆస్తి గురించి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా 15 డేస్ లోపల నీ ఆస్తి నీకు వస్తుంది అని చెప్పేసి అనగానే సార్ అని అంటూ ఉండగా, ఇంక నువ్వేం మాట్లాడద్దు రాథోడ్, మనకి అంజలి ఇంపార్టెంట్, మన దగ్గర అంజలి పెరగటం ఇంపార్టెంట్ అని చెప్పేసేసి ఇక అమర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక లాయర్ అయితే రణ్వీర్ తోటి, అబ్బబ్బబ్బబ్బా ఎంత తెలివైన వాళ్ళు సార్ మీరు, మీ కూతురు వాళ్ళ దగ్గరే చక్కగా నిక్షేపంగా పెరుగుతుంది, ఆస్తిని రాబెట్టుకుంటున్నారు. నిజంగా సార్ ఎవరికైనా దశ మారిపోతుంది అంటారు, ఇప్పుడు నేను లైవ్లో చూస్తున్నాను అని చెప్పేసి అనగానే, అవును లాయరు, ఇక నుంచి మనకన్నీ కూడా గోల్డెన్ డేసే అని చెప్పేసి రణ్వీర్ అనుకుంటూ ఉండగా, ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి అంజలి వాళ్ళ దగ్గర ఉండాలి అంటే ఆస్తి అంతా రణ్వీర్కి ఇచ్చేయాలి కదా. ఇప్పుడు కొత్తగా ఇంట్లో పెళ్ళయింది, చిత్ర వచ్చినప్పటి నుంచి ఆస్తులు వాటాలనే మాట్లాడుతుంది, అసలు ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇక వాళ్ళ అమ్మా నాన్నకు ఈ ప్రాబ్లంని అయితే చెప్తాడు. మనకు ఆస్తి లేకపోయినా పర్వాలేదు, ఇక మనం మొత్తానికి అయితే అంజలినే కావాలి అని చెప్పేసి అనటంతో ఆస్తులన్నీ కూడా డాక్యుమెంట్స్ రెడీ చేస్తూ ఉండగా ఇక చిత్ర అయితే మా వాటా మాకు కావాల్సిందే అని నిలదీస్తూ ఉంటుంది. ఈ రకంగా వాళ్ళకు రావాల్సిన వాటా ఇచ్చేసేసి అమర్ వాటా మొత్తం రణ్వీర్కి అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ రకంగా అమర్ వాళ్ళ ఫ్యామిలీ అంజలి కోసం ఆస్తులన్నీ వదులుకొని చివరాఖరకు నార్మల్ లైఫ్ని లీడ్ చేయటానికి కూడా రెడీ అయిపోతారు ఫ్యామిలీ అంతా కూడా. ఇదిలా ఉండగా కబోర్డ్లో ఉంచి ఫైల్లో నుంచి అంజలి ఫోటో మన అరుంధతి ఫోటో కింద పడటంతో పక్కింటక్క ఫోటో ఇంత క్షేమంగా ఇంత నిక్షేపంగా మా ఆయన కబోర్డ్లో ఎందుకుంది, అక్కని అడిగి తెలుసుకుంటానని, అక్క అక్క ఇది నీ ఫోటోనే కదా, మరి నీ ఫోటో మా ఆయన కబోర్డ్లో ఎందుకుందక్క, అసలు నువ్వు మా ఆయన కబోర్డ్లో ఉండవలసిన అవసరం నీ ఫోటో ఏముందక్క, చెప్పక్క చెప్పు అని చెప్పేసి అనగానే, అంటే అది అది అని చెప్పేసి అనగానే, చెప్పక్క నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు, నిజం చెప్పక్క అని చెప్పేసేసి మన బాగి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇక మన అరుంధతి దొరికిపోయానా, లేదు లేదు, ఎప్పుడో పక్కింటి వాళ్ళ ఫోటోలు కావాల్సి వస్తుందని ఏదో డాక్యుమెంట్స్ మీద ఫోటోలు అప్లై చేయాలని చెప్పేసేసి ఎందుకో ఎప్పుడో తీసుకున్నారన్నట్టు గుర్తుంది బాగి అని చెప్పేసి అరుంధతి అయితే ఇక కావాలని దానిని దారి పక్కకు మళ్ళిచ్చేసి అటు పక్కింటి వాళ్ళు ఇటు పక్కింటి వాళ్ళు ఫోటోలు దేనికోసమో కావాల్సి వస్తే ఒకసారి మీ అత్తయ్య గారే తీసుకున్నారని చెప్పేసేసి కవర్ చేసుకుని తప్పించుకుంటుంది. మరోపక్క అంజలి కోసం ఆస్తి మొత్తాన్ని వదులుకోవటానికి సిద్ధమైపోయిన మన అమరేంద్ర పరిస్థితి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఇక అంజలి పాపకి అంజలి ఆస్తి మొత్తం ఇచ్చినప్పుడు మళ్ళీ నీ భార్య వచ్చి వాటా అడుగుతుంది, ఇంతకీ నీ భార్య ఎవరు ఏంటి అన్నది నాకు తెలియాలి అని చెప్పేసి అమర్ కండిషన్ పెడతాడు కదా. అమర్ కండిషన్ పెట్టిన రోజు తెలుస్తుంది రన్వీర్ మనోహరి భార్యాభర్తలు వాళ్ళకు పుట్టిన బిడ్డే ఈ అంజలి అన్న విషయం అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi.